పరిశుద్ధుడైనటువంటి యేసయ్య ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. అనుదినము దేవుని యొక్క ఆత్మీయ వాక్కును వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ లేఖనము నుండి యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మరెన్నడును ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం, ఏ సమస్య నిన్ను వేధిస్తుందో, ఏ సమస్య నిన్ను దుఃఖపెడుతుందో ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మన ప్రతి ముఖము మీది ప్రతి బాష్ప బిందును ఆయన తుడిచి వేస్తాడు అని వాక్యం సెలవిస్తుంది. దేవుడే మనతో మాట్లాడుతున్నటువంటి విషయం, నీవు ఏ సమస్యతో బాధపడుతున్నావో, ఏ పరిస్థితిని బట్టి దుఃఖపడుతున్నావో, ఏ పరిస్థితుల గుండా నువ్వు వెళుతున్నావో, అది ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితులైనా, ఎవరితో పంచుకోలేని విషయాలైనా, నీలో నీవే దుఃఖపడుతూ కన్నీరు కారుస్తూ బాధపడుతున్న ప్రతి పరిస్థితులు కూడా నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ సమస్యను బట్టి, ఏ పరిస్థితిని బట్టి, ఏ బాధను బట్టి నువ్వు దుఃఖపడుతున్నా, కన్నీరు కారుస్తున్నా, ఏడుస్తున్నా, దేవుడు నీ ముఖం మీద ఉన్న ప్రతి బాష్ప బిందువును నేను తుడిచి వేస్తాను అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు బాధపడుతున్న ప్రతి విషయాన్ని కూడా దేవుడు చూస్తున్నాడు. దేవుడు ఎరిగినవాడు కనుక దేవుడు నిశ్చయముగా నీకున్న ప్రతి బాధ నుండి కూడా ఆయన తీసివేయగలడు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, ఆయన మన దుఃఖమును కూడా సంతోషంగా మార్చగలడని, దేవుడు మన కన్నీటిని కూడా నాట్యంగా మార్చగలడని. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నప్పుడు మనం దుఃఖపడుతున్న పరిస్థితిని చూస్తున్నాడు దేవుడు. ఎందుకంటే నువ్వు ఏ సమయంలో ఎలా ఉన్నా అది దేవుడికి తెలుసు గనుక, అది దేవుడు ఎరిగినవాడు గనుక నీ ప్రతి బాష్ప బిందును నా దేవుడు తుడిచివేస్తాడు. ఒకవేళ నీ భర్తను బట్టి నువ్వు దుఃఖపడుతున్నావేమో, నీ బిడ్డలను బట్టి నువ్వు దుఃఖపడుతున్నావేమో, లేదా నీకున్న అనారోగ్య పరిస్థితిని బట్టి నువ్వు దుఃఖపడుతున్నావేమో, లేదా నీకు చెప్పుకోలేని పరిస్థితిని బట్టి నువ్వు బాధపడుతున్నావేమో, దేవుడు నీతో చెప్తున్న విషయం, నీ ప్రతి దుఃఖాన్ని, నీ ప్రతి బాధను, నీ ప్రతి నీ ముఖం మీద ఉన్న ప్రతి బాష్ప బిందువులన్నిటిని కూడా నా దేవుడు తుడిచివేసి నీకు ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానమును కలుగ చేస్తాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హాగరు అనేటువంటి స్త్రీ తను ఎటు వెళ్ళాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో, కట్టుకున్నవాడే తన ఇంటి నుండి బయటికి గెంటేసిన పరిస్థితిలో హాగరు తన చంటి బిడ్డను ఎత్తుకుని చాలా కన్నీటితో వేదనతో దిక్కుతోచని పరిస్థితిలో ఎడారిలో అరణ్యంలో కన్నీరు కార్చి ఏడుస్తుంది. ఆ పరిస్థితిని ఎరిగినటువంటి దేవుడు వెంటనే హాగరును దర్శించి అక్కడే హాగరు యొక్క ఆమెకున్నటువంటి ఆ సమస్యను, ఆ బాధను, ఆ దుఃఖాన్ని సంతోషంగా మార్చి తన కన్నీటిని కూడా నాట్యంగా మార్చి అక్కడే తన తన కుమారుని దేవుడు ఆశీర్వదించి పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన దేవుడు సమస్తం ఎరిగినవాడు కనుక ఈరోజు నువ్వు కూడా ఏదో ఒక విషయాన్ని బట్టి, ఏదో ఒక పరిస్థితిని బట్టి, ఏదో ఒక సమస్యను బట్టి నువ్వు బాధపడుతూ కృంగిపోతూ ఉన్నావేమో, నీ పరిస్థితి ఎవరికి కూడా నువ్వు చెప్పుకోలేకపోతున్నావేమో, దేవుడికి మాత్రమే నువ్వు చెప్పుకున్నావేమో, నిశ్చయముగా దేవుడు ఈరోజే నీ ఉన్న పరిస్థితి నుంచి విడుదల కలిగించి నీకు సంతోషాన్ని కలిగించే వార్తను దేవుడు నీకు వినిపించి నీ జీవితంలో గొప్ప కార్యాన్ని దేవుడు చేయడానికి ఇష్టపడుతున్నాడు. కనుక నువ్వు ఎన్నడూ దుఃఖపడడానికి, కృంగిపోవడానికి, నిరుత్సాహపడడానికి దేవుడు ఇష్టపడేవాడు కాదు. కనుక దేవుడు నీ ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచి నీకు నెమ్మదిని, సమాధానమును ఆయన కలుగ చేయడానికి ఆయన సంసిద్ధుడిగా ఉన్నటువంటి దేవుడు. ఎందుకంటే సహోదరుడు చనిపోయి మార్త ఏడుస్తున్న స్థితిలో కూడా దేవుడు అంతగా మార్త ఏడుస్తుంటే దేవుడు ఆమె దుఃఖాన్ని కూడా, ఆమె బాధని, ఆ దుఃఖాన్ని కూడా దేవుడు మరలా సంతోషంగా మార్చాడు. ఎందుకని చనిపోయిన లాజర్ను తిరిగి లేపి దేవుడు ఆ కుటుంబంలో దుఃఖభరితమైనటువంటి ఆ కుటుంబాన్ని, కృంగిపోయిన ఆ కుటుంబాన్ని దేవుడు తన నోటి మాట ద్వారా లాజర్ను బ్రతికించి అక్కడ వారి కుటుంబంలో సంతోషాన్ని, ఆనందాన్ని, ఏడవలసిన వారు, దుఃఖపడవలసిన వారు, కృంగిపోవలసిన వారు, అలాంటి స్థితినే దేవుడు సంతోషంగా పట్టలేనంత ఆనందించేటువంటి స్థితిని దేవుడు లాజరు కుటుంబంలో దేవుడు కలిగి చేశాడు. కారణం, నిజంగా వారు దేవుడు వారి యొక్క ముఖం మీద ఉన్న ప్రతి బాష్ప బిందును తుడిచివేశాడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అంత మాత్రమే పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ఇలాంటివి దేవుడు ఎంతోమంది భక్తుల జీవితాల్లో, భక్తురాళ్ళ జీవితాల్లో దేవుడు తన కార్యాలు జరిగించాడు. అదే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే, నీ ముఖం మీద ఉన్న ప్రతి బాష్ప బిందువు నేను తుడిచివేస్తాను, నీ కన్నీటిని నేను తీసివేస్తాను, నీ దుఃఖాన్ని నేను తొలగించి వేస్తాను అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు నిజంగా మనుషుడు మాట్లాడితే వ్యర్థము, కానీ దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది అంటే అర్థం నిశ్చయముగా ఆ కార్యాన్ని దేవుడు మన పట్ల జరిగిస్తాడు అని అర్థం. కనుక ఈ విషయంలో నువ్వు ఒకవేళ బాధపడుతున్నావేమో, నీ పరిస్థితి కూడా నీ భర్తను బట్టి, పిల్లలను బట్టి, కుటుంబాన్ని బట్టి, బలహీనతను బట్టి, ఆర్థిక పరిస్థితిని బట్టి నీవు కూడా అదే స్థితిలో బాధపడితే దేవుడు నిశ్చయముగా మన పరిస్థితిని కూడా, మన బాధను, దుఃఖాన్ని కూడా సంతోషంగా మార్చి ముందుకు నడిపించగలిగిన దేవుని సన్నిధిలో మనం ఉన్నాము కనుక అలాంటి దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం చేయనట్లుగా ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకుని దేవుని ఎదుట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ సన్నిధిలో ఈరోజు అనేక మంది వారికి తెలియని దుఃఖంలో ప్రభు, ఎవరికి చెప్పుకోలేని బాధలో, కుటుంబ పరిస్థితిని బట్టో అనారోగ్యాన్ని బట్టో ఎవరైతే ఈరోజు నిజంగా కృంగిపోతూ బాధపడుతున్నారో, ఈరోజు నీ ఆత్మీయ వాక్కు ద్వారా తండ్రి నాతో మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు. ఈరోజు అలా ఏ సహోదరి ఉన్నా, ఏ సహోదరుడు ఉన్నా ఇప్పుడే వారి జీవితంలో, వారి కుటుంబంలో ఆ పరిస్థితుల నుండి నీ వాక్కును పంపించి నీ గొప్ప కార్యాన్ని, ఆత్మ కార్యాన్ని ప్రభు వారి కుటుంబంలో మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబంలో ఉన్న వారి ముఖం మీద ప్రతి బాష్ప బిందువును కూడా నువ్వు తుడిచివేసి వారిని సంపూర్ణంగా బలపరిచి లేవనెత్తి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.